Hello friends, welcome to GMR study circle. Friends, మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష అభియాన్ ఏపీ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి 103 పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి దీని గురించి కంప్లీట్ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఈ యొక్క నోటిఫికేషన్ని EdCIL recruitment అని అంటారు. మరి EdCIL అంటే ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ ఇండియా లిమిటెడ్. ఇది మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్కి అనుబంధ సంస్థ అన్నమాట. సో వీళ్ళు సమగ్ర శిక్ష అభియాన్తో నిర్వహిస్తూ ఉంటారన్నమాట. సో వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి 26 జిల్లాల్లో 103 జాబులను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. మరి ఒకసారి డీటెయిల్స్ చూసేస్తే, EdCIL invites online application for eligible candidates for following position purely on contract basis across various mandals in 26 districts of Andhra Pradesh. So ఆంధ్రప్రదేశ్లో ఉండే 26 జిల్లాల్లోని వివిధ మండలాల్లో ఈ జాబును భర్తీ చేస్తారంట. మరి ఈ జాబు పేరేం పేరంటే career and mental health counsellors. దీని యొక్క లొకేషను ఎక్కడ ఉంటాయంటే 26 జిల్లాలను మండలాల్లో ఉంటుంది. 103 జాబ్స్ ఉన్నాయన్నమాట. సో దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది www.educilindia.co.in/tcareers అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళి దీని గురించి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. సో ఇదే కంప్లీట్ నోటిఫికేషను ఇక్కడ నేను చెప్పేది. మరి దీనికి ఆన్లైన్ అప్లికేషన్ ఓన్లీ ఇంగ్లీష్లోనే ఉంటుంది. సో ఎప్పటి నుంచి అవైలబుల్లో ఉంటుందంటే ఏప్రిల్ 4వ తారీఖు నుంచి ఆన్లైన్ అప్లికేషన్ అవైలబుల్లో ఉంటుంది. సో దీనికి లాస్ట్ డేట్ కానీ చూస్తే ఏప్రిల్ 20వ తారీఖు లాస్ట్ డేట్ అన్నమాట. మరి దీనికి సంబంధించి ఇక్కడ ఏంది, ఎన్ని పోస్టులు ఉన్నాయి, శాలరీ ఎంత, క్వాలిఫికేషన్స్ ఏమిటి, వర్క్ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉండాలా అనేటువంటి ఒకసారి డిస్కస్ చేసుకుంటే, ఈ పోస్ట్ అనేటువంటిది career and mental health counsellors. దీనికి శాలరీ 30,000, 103 పోస్టులు ఉన్నాయి. దీని qualification MSc psychology, MA psychology లేదా బ్యాచిలర్స్ ఇన్ సైకాలజీ కంపల్సరీగా, అంటే సైకాలజీ కంపల్సరీగా ఉండాలన్నమాట. So diploma in careers guidance and counselling desirable అని చెప్పి ఇవ్వడం జరిగింది. Work experience nil. Freshers may also apply subject to meeting the prescribed educational qualifications and other eligibility criteria అని చెప్పి ఇవ్వడం జరిగిందన్నమాట. మరి దీనికి సంబంధించి ఒక నోట్ అయితే ఇవ్వడం జరిగింది. Proficiency in Telugu language is mandatory అని చెప్పి చెప్పారు. సో దీనికి ఎవరు అప్లై చేసుకోవాలంటే ఇండియన్ ఎలిజిబుల్గా ఉండే వాళ్ళే అప్లై చేసుకోవాలి. వర్క్ ప్లేస్ అనేటువంటిది 26 జిల్లాల్లో ఉండేటువంటి వివిధ మండలాల్లోనే ఉంటుంది. సో దీనికి approved by SPD Samagra Shiksha, department of school education, Andhra Pradesh అని చెప్పి చెప్పారు. సో దీనికి అంతేకాకుండా MS Office, MS Excel, PowerPoint ఇవి బాగా నైపుణ్యం ఉండాలంట. అంతేకాకుండా దీనికి సంబంధించి ఏజ్ లిమిట్ అనేటువంటిది ఇచ్చారు. Not more than indicated against each post on 31st March 2025. So 31 మార్చి 2025 నాటికి 45 సంవత్సరాలు మించకూడదు అనమాట. సో ఏజ్ అనేటువంటిది 45 ఇయర్స్ని మించకూడదు. మరి దీనికి సంబంధించి ఇంకా upload the documents, educational experience, photograph, resumes అని చెప్పి చెప్పారు. దీనికి సంబంధించి only to be short list candidates. So వాళ్ళు షార్ట్ లిస్ట్ తీస్తారంట. 17వ కాలంగానే ఒకసారి చూస్తే engage the career mental and health counsellors shall be contract basics. So only contract basic. So March 31, 2025 నుంచి the contract may be renewed for additional academic periods of 10 months. So 10 నెలలే అంట, from June 2025 to March 2026. So ఈ సమగ్ర శిక్ష వాళ్ళు దీన్ని ఎంపిక చేస్తారు. లాస్ట్ డేట్ అనేటువంటిది ఏప్రిల్ 20వ తారీఖు. సో దీన్ని ఓన్లీ చూడండి, candidates who have prescribably applied for this position shall not be reapply. So already apply చేసిన వాళ్ళు అప్లై చేయబడలేదంట. అప్లికేషన్ లింక్ అనేటువంటి డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇక్కడ ఇచ్చారు వాళ్ళు కూడా. సో దీనికి సంబంధించినటువంటి ఎనీ ఎంక్వైరీకి సంబంధించి tsgrecruitment9@gmail.com అనేటువంటి వాటికి మెయిల్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ అవుతారు నీకు ఏమైనా డౌట్స్ ఉంటే. సో ఫ్రెండ్స్, ఇది సమగ్ర శిక్ష నుంచి వచ్చినటువంటి 103 పోస్టుల గురించిన ఇన్ఫర్మేషను. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.